దేవుడు మొట్టమొదటి నరుణ్ణి సృష్టించినప్పుడు వాళ్ళని ఆశీర్వదించాడు. ఎలాంటి ఆశీర్వాదం వాళ్ళకి ఇచ్చాడంటే, ఫస్ట్ ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి. ఈ మూడు ఈ మూడు చేయండి. ఫస్ట్ ఏమేమండి? ఫలించడం. అందరూ చెప్పాలి, అందరూ చెప్పండి. ఫలించడం, అభివృద్ధి చెందడం, విస్తరించడం. ఇది చెప్పాడు ఆది నరులకి. ఫస్ట్ ఎవరైతే నరులు దేవుడు పుట్టి పుట్టించాడో వాళ్ళకి చెప్పినటువంటి మొట్టమొదటి ఆశీర్వాదం, మొట్టమొదటి వరం దేవుడు ఇచ్చింది ఏంటంటే ఫలించడం, అభివృద్ధి చెందడం, విస్తరించడం. అదే ఆశీర్వాదం ఇప్పటికీ మనకి కూడా అదే చెప్తున్నాడు దేవుడు. దేవుని నోటిలో నుండి వచ్చిన మొట్టమొదటి ఆశీర్వాదము ఫలింపుకు రావాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించబడాలి. ఈ మూడు. కాబట్టి ఈ మూడు మనలో ఉన్నాయా లేదా, ఈ మూడు మన మనలో ఉన్నాయా లేదా అది మనం గమనించాలి. మనం ఫలిస్తున్నామా లేదా, అభివృద్ధి చెందుతున్నామా లేదా, విస్తరించబడుతున్నామా లేదా. అది ఏ విషయంలోనైనా సరే, భక్తిలోనైనా లేకపోతే కుటుంబం పరంగా అయినా, దేని విషయంలోనైనా మనము ఎలా ఉన్నాం, మనం భక్తిలో ఫలిస్తున్నామా లేదా, భక్తిలో మనము అభివృద్ధి చెందుతున్నామా లేదా, భక్తిలో మనం విస్తరింపబడుతున్నామా లేదా, ప్రార్థనలో ఫలిస్తున్నామా లేదా, ప్రార్థనలో మనము అభివృద్ధి చెందుతున్నామా లేదా, ప్రార్థనలో మనము విస్తరింపబడుతున్నామా లేదా, ఈ విషయాల్లో మనం ఒక్కసారి మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఫలించడం, అభివృద్ధి చెందడం, విస్తరించడం, ఈ మూడు విషయాల్లో మొట్టమొదటి ఫలించడం. ఫలించడం కొరకు కొద్ది నిమిషాలు మాట్లాడతాను. ఆ తర్వాత టైం ఉంటే అభివృద్ధి చెందడం కొరకు కూడా మనము మాట్లాడుకుందాం. ఫలించడం ఫలించడం అంటే ఏదైనా ఒక పని చేసినప్పుడు కానీ, బిజినెస్ చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా, వ్యాపారం, లేకపోతే చదువుకుంటున్నా, ఉద్యోగం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా ఆ పనిలో మనకి ఫలితం ఉంటుందా లేదా, సేవ చేస్తున్నా సేవలో కూడా ఫలితం ఉంటుందా లేదా, ఫలిస్తున్నామా లేదా, ఫలింపు ఉంటుందా లేదా, లేకపోతే ఏంటి కారణం, ఫలించలేకపోవడానికి గల కారణాలు ఏమిటి, ఎందుకు మనం ఫలించట్లేదు అనేది మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విషయాల్లో ఈ ఫలించడం అనేది రెండు రకాలుగా ఉంటుంది.
ఒకటి దైవికమైనటువంటి ఫలింపు, రెండు లోకానుసారమైనటువంటి ఫలింపు. లోకానుసారమైన ఫలింపు అంటే ఏంటి? మన కుటుంబం, మనం మనం బాగోవడం, ఫైనాన్షియల్గాను, హెల్త్ పరంగాను, ఘనత పరంగాను, అన్ని విధాలుగా అన్ని రకాలుగా మనం ఫలించుతున్నామా లేదా, మనం బాగుంటున్నామా లేదా, మన కుటుంబం వర్ధిల్లుతుందా లేదా, ఏ ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలాగా ఉంటున్నామా, లేకపోతే అభివృద్ధి చెందుతున్నామా లేదా. మనం చేసే పని కొంతమంది అంటారు, ఏం చేసినా ఫలించట్లేదురా అంటారు. ఏం చేసినా ఫలించట్లేదు, ఎక్కడికి వెళ్ళినా వెనక్కి వచ్చేస్తున్నాం, ఏది పట్టుకున్నా మట్టి అయిపోతుందిరా అంటుంటారు కొంతమంది. ప్రార్థన చేయమంటుంటారు నా దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు ఎక్కడికి వెళ్ళినా నాకు ఏమీ పని అవ్వట్లేదండి, కొంచెం ప్రార్థన చేయండి అని అడుగుతూ ఉంటారు కొంతమంది. ఏ పని ఆ పని పలానా పని కోసం వెళ్తున్నాను కానీ అది అవ్వట్లేదు, కొంచెం ప్రార్థన చేయండి అంటూ ఉంటారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా చేసే పనిలో అభివృద్ధి కోరుకుంటారు, చేసే పనిలో ఫలితాలు కోరుకుంటారు, చేసే పనిలో సమృద్ధి కోరుకుంటారు. ఇది లోకానుసారమైనటువంటి పరిస్థితి. దైవికమైన పరిస్థితి దైవికమైన పరిస్థితి దైవికమైన పరిస్థితి అంటే మనము ఆత్మలో అభివృద్ధి చెందుతున్నామా లేదా, మనము ఆత్మలో ఏం చేయాలండి, ఆత్మలో అభివృద్ధి చెందుతున్నామా లేదా అనేది ఒకసారి ఆత్మలో అభివృద్ధి. మత్తయి సువార్త మత్తయి సువార్త మూడు ఎనిమిది, మనం ఆత్మలో ఫలిస్తున్నామా లేదా? కొంచెం పైనుంచి ఉంది కదా, ఏడు. మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. అబ్రహాము అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పు చెప్పుకొన తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనసు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిస్మమిచ్చుతున్నాను, అయితే నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడును కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును. దేవునికి మహిమ కలుగునుగాక. ఆత్మానుసారమైన ఫలింపు ఎలా ఉండాలనే దాని గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు ఏడో వచనంలో చివరి చివరి భాగంలో, మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి.
అంటే దైవికమైన ఫలం ఎలాంటిదంటే మారు మనసుకు తగిన ఫలం మనం ఫలించాలి. అంటే మనము దేవుడు మనల్ని కూడా ఫలించాలని కోరుకుంటాడు. మన దగ్గర నుంచి ఆయన ఫలాలు ఆశపడతాడు. ఇప్పుడు మనం ఒక చెట్టు వేసామండి. ఆ చెట్టు మనం ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పెంచుతున్నాం. ఇంటి దగ్గర మీరు ఎంతో అందంగా ఒక చెట్టు వేశారు, ఒక జామ చెట్టు, ఒక మామిడి చెట్టు, ఏదో ఒక అందంగా వేశారు. మీరు చక్కగా పెంచుతున్నారు, ఒక మూడు సంవత్సరాల నుంచి పెంచుతున్నారు. కానీ అది ఏం చేస్తుందంటే చాలా గుబురుగా పెరిగింది, చాలా బాగా పెరిగింది. కానీ ఏమి ఏమవుతుంది, అది ఫలాలు మాత్రము ఇవ్వట్లేదు. అప్పుడు మీకు ఎలా ఉంటుంది చెప్పండి ఒకసారి, బాధ కలిగిద్దా లేదా? అలాగే యేసు ప్రభువుకు ఒకసారి బాధ కలిగింది. ఒకసారి చూడండి మత్తయి సువార్త ఇరవై ఒకటి పద్దెనిమిది చూడండి. మత్తయి సువార్త ఇరవై ఒకటి పద్దెనిమిది. ఆయన ఆకలి కొనెను, అప్పుడు త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి అది వెంటనే ఎండిపోయింది అది అక్కడ. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువు ఆకలిగా ఉన్నాడంట. ఆయనకు ఆకలేస్తుందంట. ఆకలిగా ఉన్నప్పుడు ఒక చెట్టు చూస్తే చాలా గుబురుగా ఉంది, చాలా పచ్చగా ఉంది, చాలా చాలా ఆకులతో చాలా దట్టంగా ఉంది. యేసు ప్రభు అనుకున్నాడు, ఇంత బాగుంది కదా చెట్టు ఇది, దీనిలో ఫలాలు ఉంటాయని చెప్పి ఆకలి తీర్చుకుందామని యేసుక్రీస్తు ప్రభు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. చెట్టు అయితే బాగుంది కానీ అందులో ఒక్క ఫలము కూడా లేదు, ఒక్క ఫలము కూడా ఫలించలేదు. వెంటనే యేసుక్రీస్తు ప్రభుకి బాధ కలిగింది. వెంటనే దాన్ని శపించాడు, ఆ చెట్టుని శపించాడు. శపించిన వెంటనే అది ఏమైందండి? వెంటనే ఎండిపోయింది. ఎందుకు దాన్ని శపించాడు దేవుడు? ఆ చెట్టును దేవుడు బాగుగా పెంచాడు, ఎంతో మంచి గుబురుగా పెంచాడు, చాలా బాగుంది చూడ్డానికి. కానీ అది ఏం చేసిందంటే ఫలించలేదు, ఫలితాలు ఇవ్వలేదు. దేవుడి కోపం వచ్చింది, నేనెంత బాగుగా సంరక్షించి ఈ చెట్టుని పెంచాను కదా, ఇది నేను ఆకలిగా ఉన్నప్పుడు నా ఆకలి తీర్చలేదు, అంటే ఇది ఫలాలు ఇవ్వలేదు, కాబట్టి దీన్ని శపించాడు. శపించగానే ఆ చెట్టు ఎండిపోయింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు మనల్ని దేవుడు పెంచాడు. పెంచుతున్నాడా లేదా దేవుడు మనల్ని? పెంచుతున్నాడా లేదండి? మనకు మనమే పెరుగుతున్నామా, దేవుడు పెంచుతున్నాడా? అందరూ చెప్పాలమ్మా, మనకు మనమే పెరుగుతున్నామా, దేవుడు పెంచుతున్నాడా? దేవుడు పెంచుతున్నాడు. దేవుడు పెంచుతున్నాడు కాబట్టి దేవుడు మన దగ్గర నుంచి ఆశపడతాడు. ఏం ఆశపడతాడు? ఫలించాలని ఆశపడతాడు. ఫలాల కోసం చూస్తాడు దేవుడు.
దేవుడు మనల్ని సమృద్ధిగా పెంచుతున్నాడు, ఆరోగ్యంగా పెంచుతున్నాడు, అందంగా పెంచుతున్నాడు, బలంగా పెంచుతున్నాడు, కావలసినటువంటి శక్తినిస్తున్నాడు. అయితే మనం ఫలింపలేదనుకోండి, దేవుడు ఏం చేస్తాడంటే అప్పుడు శపిస్తాడు. అలా శపించకుండా ఉండాలంటే మనం ఏం చేయాలండి? ఫలించాలి. మారు మనసుకు తగిన ఫలితము మనం ఫలించాలి. మనం మార్పు చెందాలి, మనకి మారు మనసు రావాలి. ఇప్పుడు గోధుమ గింజ ఉందండి. గోధుమ గింజ భూమిలో నాటిన తర్వాత ఆ గింజ చనిపోతేనే ఆ గింజలోంచి మొక్క వస్తుందట. ఒకసారి చదువుదామా దాన్ని? యోహాను సువార్త పన్నెండు ఇరవై నాలుగు. యోహాను సువార్త పన్నెండు ఇరవై నాలుగు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒట్టిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. దేవునికి మహిమ కలుగునుగాక. గోధుమ గింజ భూమిలో పడిన తర్వాత అది మొక్క మొలిసి మరలా అనేక గోధుమల్ని అది ఇవ్వాలి అంటే ఫస్ట్ ఆ భూమిలో అది చనిపోవాలంట. చనిపోయిన తర్వాతనే ఆ ఆ గింజలో నుండి మొక్క బయటకు వస్తుందంట. ఇప్పుడు గోధుమ గింజ ఎందుకండి? మీ ఇళ్ళ దగ్గర చాలామంది జీడి పిక్కలు, జీడి జీడిక్కలు, జీడి మామిడిక్కలు పెడతారు కదా. ప్యాకెట్లు వేసి ప్యాకెట్లో మీరు గింజలు వేస్తారు, ఇక్కలు వేస్తారు కదా. ఆ ఇక్కలు మొలిసిన తర్వాత చూడండి, కింద ఇక్క ఇక్క కనపడద్దా మీకు? మొక్క కనపడద్దా? ఆ ఇక్క ఏం చేస్తుందంటే రెండు పేళ్ళు అయిపోయి అందులో ఏముండదు, దాంట్లోంచి మొక్క వస్తుంది. అంటే ఆ గింజ పగిలిపోయి ఆ చనిపోయిన తర్వాత మొక్క బయటకు వచ్చే చెట్టు అయ్యి విత్తనమై చాలా ఇక్కలు కాస్తుంది. మనం వేసింది ఒకే ఒక ఇక్క వేసాం, కానీ అది బస్తాలు బస్తాలు మనకి తిరిగిస్తుంది. ఇప్పుడు దేవుడి మనల్ని నాటాడు. ఈ భూలోకంలో దేవుడు మనల్ని నాటాడు. ఇప్పుడు మనం చనిపోవాలి. చాలామంది అనుకుంటున్నారు, ఇది ఏంట్రా బాబు, దేవుణ్ణి నమ్ముకున్నందుకు చనిపోవాలా మనం అనుకుంటున్నారు కదా మీరు. ఎవరైనా చనిపోవడం అంటే మన ఉద్దేశంలో చనిపోవడం అంటే ఏమిటంటే లోకంలో మనం చనిపోవాలి, యేసుక్రీస్తులో మనం బ్రతకాలి. పౌలు గారు అదే అదే అంటాడు, దినదినము చనిపోవచ్చున్నాను, యేసులో తిరిగి బ్రతుకుచున్నాను. అంటే మనం ఏంటి చనిపోవడం అంటే ఈ లోకానుసారంగా మనం చనిపోయి క్రీస్తులో మనం బ్రతకాలి, ఆత్మలో ఫలించాలి. అంటే మనకున్న కొన్ని వదిలేయాలి. అహంకారం కానీ, కోపం కానీ, పొగరు కానీ, ద్వేషము కానీ అసూయ కానీ అవన్నీ విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టేసి దేవుళ్ళలోకి రా వచ్చిన తర్వాత ప్రభు మాదిరిగా మనం ఉండాలి. ఆత్మఫలాలు మనం ఫలించాలి. ఆత్మఫలాలు అంటే ఏమిటి? గలతీలు ఐదు ఇరవై రెండు అమ్మ. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. చూడండి, ఇవన్నీ కూడా ఏమిటంటే ఏంటమ్మా ఇవన్నీ ఆత్మఫలాలు. ఏంటంటే ఆత్మఫలాలు ఇవన్నీ కూడా మనం ఆత్మలో ఫలి దేవుడు ఇవి కోరుకుంటున్నాడు మన దగ్గర నుంచి. ఇవి రావాలి మనం మన దగ్గర నుంచి, లోపల నుంచి మనం చెట్టై మనం దేవుడు నాటాడండి. మనము చెట్టుగా వచ్చి గుబురుగా పెరిగి మంచి అందంగా పెరిగిన మనం పెరిగిన తర్వాత దేవుడు మన దగ్గర నుంచి ఫలాలు ఆశిస్తున్నాడు. ఏంటి ఆ ఆత్మ ఫలాలు అంటే? ఇవే ఆత్మఫలం ఏమన్నా ప్రేమ. ప్రేమ అనే ఫలాన్ని మన దగ్గర నుంచి ఆశిస్తున్నాడు దేవుడు. ప్రేమ అనే ఒక లేదా యాపిల్ ఫలం లాంటిది, చాలా మంచి ఫలము దేవుడు ఆశిస్తున్నాడు. తర్వాత సంతోషాన్ని కూడా దేవుడు మన దగ్గర నుంచి ఆశిస్తున్నాడు. మనము ఇతరులను సంతోషపెట్టాలి, మనం కూడా సంతోషంగా ఉండాలి, మనం కూడా దేవుణ్ణి కూడా సంతోషపెట్టాలి. ఇవి మన దగ్గర నుంచి ఆశిస్తున్నాడు దేవుడు. సమాధానం ఆశిస్తున్నాడు దేవుడు. కొంతమందికి ఏదైనా చెప్పామంటే తిరిగి మన సమాధానం ఉండదు. అది అది ఏమైందో కూడా మనకు చెప్పరు. ఇంకా సమాధానం దొరకదు మనకి. కొంతమంది దగ్గర నుంచి మనం ఆశిస్తాం, సమాధానం దొరకదు. కొన్ని ఫోన్లు చేస్తుంటాం, తిరిగి మళ్ళీ ఆ ఫోన్కి సమాధానం రాదు, ఏమైందో తెలియదు. కాబట్టి సంతోషం, సమాధానం. తర్వాత ఏంటమ్మా? దీర్ఘశాంతము. దేవునికి మహిమ కలుగును గాక. దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవన్నీ కూడా ఆత్మఫలాలు. దేవుడు వీటిలోంచి అదే ఆశిస్తున్నాడు మనల్ని. దేవుడు అదే ఆశిస్తున్నాడు. మనం సంఘ సభ్యులకి చాలామందికి కావాలి ఇవన్నీ కూడా. ఈ లోకానుసారమైనటువంటి ప్రతి విషయాన్ని విడిచిపెట్టి దైవికమైనటువంటి ఆత్మఫలాలు ఫలించాలి. యోహాను సువార్త పది ఐదు పదిహేను ఐదు పదిహేను ఐదు ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించిన. చలమ బహుగా ఫలించాలంటే ఏం చేయాలో దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. ఇప్పుడు దేవుడు మనలో ఉండాలి, మనం దేవునిలో ఉండాలి.
అర్థమవుతుందా? దేవుడు మన హృదయంలో ఉండాలి, దేవుని హృదయంలో మనం ఉండాలి. ఎప్పుడైతే దేవుడు మన హృదయంలో ఉన్నాడు అనుకోండి, మనం చెప్పాలి ఆయన హృదయంలో ఉంటాం. దేవుడు ఎప్పుడైతే మన హృదయంలో ఉన్నాడో దేవుడి హృదయంలో మనం ఉంటాం. అప్పుడు మనం బహుగా ఫలిస్తాం. ఫలించడం అంటే మీకు రెండు రకాలు చెప్పాను. ఏమేమని చెప్పాను? ఒకటి ఆత్మానుసారంగా ఫలిస్తాం, రెండు లోకానుసారంగా ఫలిస్తాం. లోకానుసారంగా అంటే కుటుంబ పరంగాను, వ్యాపార పరంగాను, వ్యవసాయ పరంగాను, ఉద్యోగ పరంగాను, చదువుల పరంగాను మనం ఏం చేస్తుంది, ఏ పని చేసినా ఆ పనిలో మనం ఫలిస్తాం. అలాగే ఆత్మ ఫలాలు కూడా మనం ఫలిస్తాం. ఎప్పుడంటే దేవుడు మనలో ఉన్నప్పుడు, మనం దేవునిలో ఉన్నప్పుడు ఈ విధంగా మనం ఫలిస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకొక మాట నేను చెప్తాను. పదిహేనవ అధ్యాయమే, అందులో రెండో వచనం రెండో వచనం నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ ఎస్ దేవునికి. నాలో ఫలించే తీగలు ఇంకా బాగా ఫలించాలని పనికిరాని తీగలు ఏం చేస్తానన్నాడు దేవుడు? తీసి పాడేస్తానన్నాడు. ఎందుకని? ఆ తీగ ఉంటే మిగతా తీగలకు అడ్డు. నాలో ఫలించే తీగలు మరీ ఎక్కువగా ఫలించడం కోసం, అంటే ఎవరైతే దేవుళ్ళు ఫలిస్తున్నారో వాళ్ళు మరీ ఎక్కువగా ఫలించడం కోసం ఎవరైనా పనికిరాని వాళ్ళు ఉంటే వాళ్ళని తీసి పడేస్తాడంట దేవుడు. ఎందుకని? కలుపు ఎందుకు తీస్తారు? ఒక చెట్టు కింద కలుపు పట్టేసిందమ్మా, ఆ చెట్టుకి మనం పెంట వేస్తున్నాం, ఎరువు వేస్తున్నాం, నీరు పెడుతున్నాం. ఆ చెట్టుతో పాటుగా ఈ పనికిరాని కలుపు కూడా తీసుకుంటుంది కదా, అందులో సగం ఆహారం ఏమైపోద్ది? ఈ కలుపు లాగేస్తుంది, పెంటలో ఉన్న సారాన్ని లాగేస్తుంది, ఎరువులో ఉన్న సారాన్ని లాగేస్తుంది, నీటిని పీల్చేస్తుంది. ఆ చెట్టుకి పోషకాలు కరెక్ట్గా అందవు. అందుకని కలుపు తీసేస్తే వేసిన ప్రతి ఆహారం కూడా ఆ చెట్టు సమృద్ధిగా తీసుకుంటుంది. అలాగే సంఘంలో కూడా పనికిరాని తీగలని దేవుడు తీసేస్తాడట. పనికి పనికి వచ్చే తీగలు మరింత బలంగా పనికి పనికి రావడం కోసం పనికిరాని తీగలు తీసి అవతల పాడేస్తాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. లాస్ట్ మాట నేను చెప్పి ముగిస్తున్నాను. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదహారు నుండి ఇరవై వరకు. ప్రతి మంచి చెట్టు మంచి ఫలాలనే ఫలిస్తుంది. మీరు మంచి చెట్ల చెట్టు చెడ్డ చెట్ల మీరు చెప్పాలి మీరు అందరూ కూడా. మం ప్రతి మంచి చెట్టు మంచి ఫలాల్ని ఫలిస్తుంది. తర్వాత ఏముంది?
పనికి మాలిన చెట్టు కాని ఫలాలను ఫలిస్తుంది. మంచి చెట్టు ఏమో అలా పనికి మాలిన మాటలు మాట్లాడదు, పనికి మాలిన చెట్టు మంచిది చేయదు. ఒక్క మాట ఇక్కడ అర్థం చేసుకోండి, మంచి వాళ్ళు ఎప్పుడు కూడా మంచి వాళ్ళే. అర్థమవుతుందా? వాళ్ళు ఎప్పుడు కూడా రమ్మన్న వాళ్ళకి చెడ్డ మాటలు రావు. వాళ్ళకి ఒకవేళ బాధ కలిగినా కానీ దాన్ని వ్యక్తపరిచే విధంగా వ్యక్తపరుస్తారే తప్ప ఈ విధంగా వ్యక్తపరచరు. అదే చెప్తున్నాడు దేవుడు. చెడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్లే, వాళ్ళు వాళ్ళు ఎప్పుడు చెడ్డగానే ఫలిస్తారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, మంచి చెట్టు ఎప్పుడు మంచి ఫలాలే ఫలిస్తుంది, చెడ్డ చెట్టు ఎప్పుడు చెడ్డ ఫలాలనే ఫలిస్తుంది. తర్వాత తర్వాత ఏముంది? మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు ఆ నరకబడి అగ్నిలో వేయబడును. ఇప్పుడు ఎవరైతే చెడ్డ ఫలాలు ఫలిస్తారో వాళ్ళు నరకబడి ఎక్కడేస్తారట? అగ్నిలో వేస్తారంట. ఇప్పుడు ఇలాంటి చెడ్డ ఫలాలు ఫలించే వాళ్ళందరూ కూడా ఎక్కడికి పోతారండి? నరకానికి పోతారు. పరలో మంచి ఫలాలు ఫలించే చెట్టేమో పరలోకం వెళుతుంది, చెడ్డ ఫలాలు ఫలించే చెట్టేమో నరకలోకం వెళుతుంది. అదే దేవుడు చెప్తున్న మాట, నేను చెప్తున్న మాట కాదు ఇది. దేవుడు వాక్య గ్రంథములో వ్రాయబడిన మాట. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మనం ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు మనం ఏం చేయాలండి? మంచి ఫలాలే మనం ఫలించాలి. ఎప్పుడు కూడా మంచి, మనలోంచి మంచి ఫలాలే. దేవుడు చెప్తున్నాడు, మంచి ఫలాలు ఫలించకపోతే. మత్తయి సువార్త మూడో అధ్యాయము ఎనిమిదో వచనం చదివినప్పుడు ఉంది కదా, ఫైనల్గా ఒకసారి చదివే. మత్తయి సువార్త మూడో అధ్యాయము ఎనిమిదో వచనం దగ్గర నుంచి, ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టుని నరకబడి అగ్నిలో వేయబడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడట గొడ్డల్ని రెడీగా పెట్టించాడంట. ఎక్కడ ఉంచాడంటే దూరంగా పెట్టలేదు, ఆ చెట్టు ఏరు దగ్గర పెట్టాడంట. అర్థమవుతుందా మీకు? మనిషికి కూడా ముళ్ళు పెడతాడంట దేవుడు. ఒక ముళ్ళు పెడతాడు. ఎందుకు పెడతాడంటే సరిగ్గా కానీ ఫలించకపోతే ముళ్ళుని దేవుడు గుచ్చి ఇంకా లోపల గుచ్చుతాడనమాట. అప్పుడు కానీ ఫలింపుకొస్తే ముళ్ళు దేవుడు బయటకు తీస్తాడు. ఇక్కడ గొడ్డలి ఇప్పుడు దూరంగా పెట్టలేదు దేవుడు, ఆ చెట్టు దగ్గరే పెట్టాడంటే. ఎక్కడ పెట్టాడు? వేరు దగ్గర పెట్టాడంట గొడ్డలే. అంటే రెడీగా పెట్టించాడు గొడ్డల్ని, రెడీగా పెట్టించాడు అనమాట. అది మంచి ఫలాలు ఫలిస్తే ఆ గొడ్డలు ఏమైపోద్దండి? తిరిగి దేవుడి దగ్గరికి వెళ్ళిపోద్ది. అది కానీ చెడ్డ ఫలం ఫలిస్తే ఆ గొడ్డలు ఏమవుతుందండి?
నరకబడి అగ్నిలో వేయబడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనము ఈ విషయాలు గమనించాలి. ఇవి ఏదో కాకన్ బుల్ స్టోరీస్ కాదు, ఇది కాకమ్మ కథలు కాదు. ఇవి అగ్ని అగ్ని చేత పరిశుద్ధాత్మ శక్తి చేత లిఖించబడి బడిన సత్యవేద గ్రంథము, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉన్న మాటలు ఇవి. ఇవి సొల్లి మాటలు కాదు. మనం వీటిల్ని గమనించాలి, హృదయంలో భద్రపరచుకోవాలి. దేవుడికి అసాధ్యమైన దేవుడు ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకే ఇస్తాడు. చేప చెట్టెక్కిద్దమ్మా? చేప చెట్టెక్కిద్దా? చెట్టు మీద ఉన్న చిలక ఈత కొడద్దా? కొడద్దా చెప్పండి? చేప చెట్టు ఎక్కలేదు, చెట్టు మీద ఉన్న చిలక నీటిలో ఈదలేదు. దేని దానికి ఇస్తాడు దేవుడు. మంచి ఫలాలు ఫలించిన వాళ్ళకి మంచే ఇస్తాడు, చెడ్డ ఫలాలు ఫలించిన వాళ్ళకి చెడ్డ ఇస్తాడు. వాళ్ళు వీడికి వెళ్ళలేడు, వీళ్ళు వాళ్ళకి రాలేరు. ఎవరి వాళ్ళకే ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.